ఓకే.
రైటా? గుడ్ మార్నింగ్ వెస్టీజ్, నేను మీ నరేష్ నిమ్మటూరి. అండ్ ఈరోజు ఇక్కడ మనం ముల్కనూరు విలేజ్లో ఉన్నాము. So great leader, dynamic leader Ramesh గారితో, మన అదేవిధంగా కరుణ మేడం తోటి మనం ఇక్కడికి రావడం జరిగింది. సార్కి మనకు గుడికందుల ఐలయ్య సార్కి ఒక 45 రోజుల కిందట మనం పక్షవాతానికి మన వెస్టీజ్ ఫుడ్ సుప్లమెంట్స్ ఇవ్వడం జరిగింది. సో 45 రోజుల్లో అతనికి వచ్చినటువంటి రిజల్ట్ సార్ మాటల్లోనే విందాము. అమ్మ, మీరు చెప్పండి, అప్పుడు ఎట్లుండేటోడు? అంటే ఇక సార్ ఎట్లుండేటోడు అంతకుముందు? ఎట్లా ఉండే? ఎట్లా ఉండే?
మంచిగానే, ఇప్పుడే మంచిగా అయిండు, మంచిగా.
మంచిగా అయిందా? ఈ గోళీలు ఇచ్చిన కాంచెల్లి ఎట్లా అనిపిస్తుంది?
కొద్దిగా అప్పుడు లేవకపాయే, ఏం లేదా, ఇప్పుడు గోళీలు ఇచ్చిన సంది మంచిగా ఉండి కొద్దిగా తిరుగుతాండు.
తిరుగుతుంది. చెప్పండి, మీకే అనిపించింది?
నాకైతే గోళీలు ఇచ్చిన కాడికెళ్ళే మంచిగా ఉన్నది. ఇక అబద్ధం చెప్పద్దుగా. మంచిగా ఉన్న గోళీలు ఇచ్చిన కాడికెళ్ళి.
నోటి మాట ఎట్లుంది అప్పటికి ఇప్పటికి?
నోటి మాట జర మంచిగా వస్తుంది. అప్పుడు ఇట్లా భాషలు మాట్లాడిన
ఏ రాలే.
భాషలా?
భాషలు మాట్లాడిన మాట తెలియనట్టు నాకే అర్థం కాలేదు.
ఇప్పుడు అంటే లేస్తున్నావా మంచిగా ఫ్రీగా? ఒక్కసారి లేస్తారా? అంటే కుర్చీలో అప్పుడు కుర్చీలో కూర్చున్న లేవకపోయేది, ఒక్కసారి లేవండి, మీ ఇష్టం మీరు.
అయితే కొద్దిగా.
లేవండి, లేవండి. సరే.
అయ్యో చూడు.
రైట్, అటు ఇటు నడవండి, స్టెప్ కొంచెం అటు ఇటు నడవండి. సూపర్.
అయితే సాయంత్రం కూర్చుంటే అక్కడ తిరుగు పెట్టిందంటే బాబా మంచిగా తిరుగుతాను ఇప్పుడు.
మంచిగా తిరుగుతున్నావా?
మంచిగా తిరుగుతాను.
రా, మెల్ల రైట్ అయ్యా.
ఏంటన్నా? అయితే ఈ 2 రోజుల బట్టి నాకు ఏర్పడుతుంది మంచిగా. అక్కడ మంగళూరు బజార్ నుంచి
ఇక్కడికి.
అయితే ఐదు చుట్లు, ఆరు చుట్లు తిరుగుతాను.
నేను చాలురా అంటే కూడా, ఏ, పోదా.
నడవనియాలి పెద్దమ్మ, నడితేనే మనకి కాళ్ళలో బలం అనేది.
ఇప్పుడు మీరు అడ్డ బజార్ వచ్చిండ్రు చూడు, ఆ బజార్ నుంచి ఇక్కడ
మట్టి మీద నడిచిన దానికి దీని మీద నడిచిన దానికి తేడా ఉంటుంది.
గడ్డ ఎక్కైనా కానీ తిరిగిపోవుడు. అయితే నాలుగు సార్లు తిరిగేటోడిని ఇంకా రెండు చుట్టూ ఎక్కువ తిరగాలని తిరుగుతాను.
Right, super.
ఎరికనా?
రైట్, రండి, కూర్చోండి.
ఇక
ఇప్పుడు నీ పని నువ్వు చేసుకుంటావా లేదా?
ఇక ఇన్ని అంత మొదలు అయ్యో, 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 గిట్ట నడిచినాయి.
చేసుకునుడే అది.
అప్పుడు?
వీళ్ళు గోళీలు అయితే వీళ్ళు గోళీలు ఇచ్చినాక ఇంకా నన్ను ఒత్తిడి చేసింది.
ఇయ్యక ముందు.
పచ్చి చేసినట్టు.
పచ్చి చేసింది, పచ్చి చేసి నన్ను నడవనీయలే. అన్నీ ఇక గోళీలా ఇక వద్దురా అనుకున్నాను.
నేను వేసుకొని వేసుకొని వద్దంటే ఏది?
అందరి నుండి ఇక అటు ఇటు అంటే ఇక వేసుకుంటే మెదికిపోయినాయి. మెదికిపోయినాక ఇవాడికి 3, 4 అవుతుంది. నీ కట్టె సుత పట్టుకోకుండా నడుస్తాను, మంది చేతికి కట్టె పట్టుకొని నడుస్తాను.
ఏం కాదు. Right, okay, super, thank you very much. రండి, కూర్చోండి, ఒకసారి కూర్చోండి, కూర్చోండి, మీరు కూర్చోండి, రండి, మీ ఇచ్చ మీరు వచ్చి కూర్చోండి. చూసారు కదా లీడర్స్.
అమ్మ కూర్చో.
అమ్మ కూర్చో, నువ్వు కూడా కూర్చో. అంటే ఇక్కడ మనకు అర్థమైంది ఏంటంటే మన వెస్టీజ్
మంచిగా నడిచినాక మన కానూరు అంటే మంచితనం కాదు.
మరి మంచిగా అయితేనే.
రైట్.
నీ అవ్వ.
మంచిగా కావాలనే కదా సిద్ధం.
పందిలైన నడిచిన అన్న ఆయన కూడా నడవన్నా?
ఆ, నడవాలి. ఇక అది మన మందులు.
కూర్చుంటా, కూర్చున్నా. ఇగో పని చేసిన తరీకా చెప్పాలి మరి, వాక్యరాని చెప్తే కాదు. ఇన్నొద్దులు గిట్ట వంగితే ఆ కింద పడ్డది చీపురు పుల్ల అని ఏరుకునేటోడిని ఇక అందకుండా అయింది. ఈ కిందికి అంగుతలేను, ఇక గింత మందమే, ఇక కిందికి అంగితే బొర్ర పడతాను భయానికి పడతారా అని అంగుతలేను. అయ్యా ఇట అయితే ఒకటి తుమ్మది కట్టె తెచ్చిన చూపెట్టట, దాని మీద కూర్చుంటారు. కూర్చున్న తర్వాత కొద్ది రోజులు కింద కూర్చుంటారంటే నన్ను చువ్వరే నాశనం చేసింది, పాడుగా పచ్చి చేసిందా. చే మనిషినే కాలే, నేను చత్తనా, నీ అక్క పోసుకునేది ఉంటే చాత్తు. సరిగ్గా.
సూసైడ్ చేసుకుందాం అనుకున్నాడు.
ఓకే లీడర్స్, అద్భుతమైన సప్లిమెంట్స్. ఎందుకంటే ఒకానొక స్థితిలో ఈ సప్లిమెంట్స్ కూడా పచ్చి చేయడం జరిగింది. అతను వాడుతాడో వాడడో అనే ఒక ఫీలింగ్ ఉండే. కాకపోతే ఏంటంటే అతనికి మనం అంటే దమాయించి మళ్ళీ ఈ సప్లిమెంట్స్ వాడడం జరిగింది. సో ఆ షుగర్ వల్ల చాలా ఇబ్బంది పడ్డాడు. ఆ షుగర్ కును పక్షవాతానికి మనం కలిపి ఇవ్వడం జరిగింది. ఇప్పుడు ప్రజెంట్ మీరు విన్నారు కదా అతని మాటల్లో, చాలా సూపర్ రిజల్ట్ అండి. ఎందుకంటే లేవలేని మనిషి లేస్తుండు హ్యాపీగా కుర్చీల నుండి, అక్కడికి ఇక్కడికి నడుస్తుండు. అంటే దాదాపుగా ఆయన ఇచ్చి ఆయన లేచి ఒక గల్లీకి పోయి వచ్చేంతగా అంత ఇదిగా ఉంది సప్లిమెంట్స్. సో లీడర్స్ అందరు కూడా మీరు ప్రమోట్ చేయొచ్చు, వాడుకోవచ్చు. Wish you wealth.